శ్వాస మీద ధ్యాస. శ్వాస ఎలా వస్తుంది, ఎలా వెళుతుంది గమనించుకుందాం. మనల్ని మనతో మనం గడపగలిగే ఆ ధ్యాన స్థితికి, ఆ ధ్యానం ద్వారా జ్ఞాన స్థితికి, ఆ జ్ఞానంతో మనలో ఉన్న అనంతమైన శక్తిని, చైతన్యాన్ని విస్తరింపచేయగలిగే స్థితికి మనల్ని విస్తరింపచేసేది ఆ శారదాదేవి, ఆ సరస్వతి మాతే అని మనందరిలో ఆ జ్ఞానాన్ని మేలుకొల్పేది ఆ సరస్వతి మాతే అని అంగీకరిస్తూ మనలో కోరికలను కల్పించి ఆ కోరికలను నెరవేర్చుకోగలిగే జ్ఞానాన్ని, శక్తిని, సంపదను, సౌభాగ్యాన్ని, కళలను అందించే సువాణియే ఆ సరస్వతి. ఆ సరస్వతి మాత యొక్క శక్తిని ఈ క్షణంలో మనం హంసల ఆమె కూర్చున్న ఆ తెల్లని కమలం స్వచ్ఛమైన సత్యమైన జ్ఞానానికి ప్రతీకగా మనం ఈ క్షణంలో ఆ ఆసీనమైన ఆ ప్రదేశం అంతే స్వచ్ఛంగా సత్యంగా కేవలం మనతో మనం గడపగలిగే శక్తిని అందుకుంటూ ఉన్నాం. విద్య, మనల్ని విస్తరింప చేయగలిగే మన యొక్క చైతన్యాన్ని విస్తరింప చేయగలిగే జ్ఞానం అందించేదే విద్య. ఆ విద్యను అందించేదే ఆ సరస్వతీ మాత. తన యొక్క వీణానాదంతో, తన వీణలో ఉన్న ఆ తీగల యొక్క శబ్దంతో అనంతమైన జ్ఞానాన్ని మన యొక్క విశుద్ధలో నిలుపుతూ మనలో నుంచి వచ్చే ప్రతి స్వరం సువాణిగా, సత్యంగా, జ్ఞానంగా, మంత్రంగా, ప్రేమగా, స్వచ్ఛమైన జ్ఞానంగా అందించేది ఆ దివ్య సరస్వతి, జ్ఞాన సరస్వతి, స్వర సరస్వతి. మనలో అపస్వరాన్ని సుస్వరంగా మార్చుతూ మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానవంతంగా మనల్ని విస్తరింపు చేయగలిగే శక్తిని అందించే ఆ సరస్వతి మాత యొక్క శక్తిని ఈ క్షణంలో మనం ఎరుక శ్వాసతో అందుకుంటున్నాం. తెల్లని ఆ కమలం జ్ఞానానికి ప్రతీక, ప్రేమకు ప్రతీక, కళలకు ప్రతీక. ఆ జ్ఞానాన్ని, ఆ ప్రేమని, ఆ కళలని తన యొక్క ఆసీనంగా మలుచుకుని మనం ఆసీనమైన ఆ ప్రదేశం కూడా అంతే స్వచ్ఛమైన, జ్ఞానవంతమైన ప్రేమ ప్రకంపనలను జ్ఞాన ప్రకంపనలను ఆ ఆసనంలో ఆ సరస్వతి మాత యొక్క శక్తి ప్రకంపనలుగా అందుకుంటూ ఉన్నాం. తెల్లని కాంతులను, హంసల మనలోని అజ్ఞానాన్ని తొలగించి కేవలం జ్ఞానాన్ని, అవిద్యను తొలగించి ఆ విద్యను, భయాలను తొలగించి ధైర్యాన్ని, దుఃఖాలను కరిగించి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆయుష్ని, విజ్ఞానాన్ని, వైభోగాన్ని, సౌభాగ్యాన్ని, సువాణిని ఆ జ్ఞాన సరస్వతి మాత ద్వారా అందుకుంటున్నాం. మన నుండి ఎవరూ అపహరించని సంపద ఆ సరస్వతి మాత మనకు అందించే ఆ జ్ఞాన సంపద. ఎందరికి పంచినా ఇంకా పెంచబడే సంపద, తరగని సంపద, సృష్టింపబడే ఆ సంపద, సృష్టికర్త ఆ బ్రహ్మతో ఏకమై అనంతమైన జ్ఞానాన్ని మనకు అందించే ఆ దైవిక సంపద ఆ సరస్వతి మాత ద్వారా మనం మన చుట్టూ ఆ తెల్లని కాంతులతో అందుకుంటూ ఉన్నాం. మనలో ఆ సిద్ధిత్వాన్ని, బుద్ధత్వాన్ని, జ్ఞానతత్వాన్ని ప్రతి క్షణం అందించే ఆ దివ్య ప్రకంపనలను, ఈ సరస్వతి మాత యొక్క ప్రకంపనలను ఈ దేవి సార్ నవరాత్రుల్లో ఈరోజు మనం స్వీకరిస్తున్నాం. ఆ జ్ఞానంతో మనము మనం పొందే ఆ సౌందర్యం, ఆ జ్ఞానంతో వికసించే ఆ కమలం, ఆ జ్ఞానంతో, ఆ జ్ఞాన ప్రకంపనలతో విరజిల్లే ఆ పరిమళం, ఆ జ్ఞాన పరిమళాలను మనందరము ఆస్వాదిస్తూ ఉన్నాం. శ్వాసతో లయమై మనందరము ఒక్కటిగా ఆ జ్ఞాన సరస్వతి యొక్క దివ్యమైన కళలను అరవై నాలుగు కళలు కళలలో అత్యున్నతమైన కళలను మనం ఆ సరస్వతి మాత ద్వారా ఈ క్షణంలో అందుకుంటూ ఉన్నాం. గానం, గాత్రం, నాదం, సంగీతం, విద్య, చాతుర్యం, నాట్యం, మనంతరంలో ఎన్నో కళలు నిక్షిప్తమై ఉన్నాయి మాస్టర్స్. వాటిని వెలికి తీయగలిగే శక్తి ఆ శారదాదేవి మనకు ఈ క్షణంలో సువాణిగా అందిస్తూ ఉంది మాస్టర్స్. సత్యమైన వాణి, జ్ఞానమైన వాణి, విద్యావాణి, సర్వాణి, వీణాపాణిగా ఏడు స్వరాల ఆ సరిగమల నాదాలుగా మనలోని ఏడు గతులు ఒక్కటైనప్పుడే, సద్గతి అయినప్పుడే ఆ జ్ఞానం, ఆ విజ్ఞానం, ఆ సరస్వతి మాత యొక్క దివ్య జ్ఞానం పొందగలుగుతాం మాస్టర్స్. ఈ క్షణంలో ఆ జ్ఞానంతో, ఆ శక్తితో, ఆ దివ్య కళలతో మన యొక్క ఉనికిని విస్తరింప చేసుకుంటున్నాం.
మనలో దాగి ఉన్న ఆ దివ్య జ్ఞానాన్ని, దివ్య కళలను మేల్కొల్పుతూ ఉన్నాం. స్వరంలో శక్తిని, గళంలో జ్ఞానాన్ని, నడకలో హంసను, నాట్యంలో నెమలిని, మన కళ్ళలో ఆ తెల్లని కలువరేఖలను, మన స్వరూపంలో ఆ సరస్వతీదేవిని దివ్యమైన రూపాన్ని మనం అనుభూతి పొందుతూ ఉన్నాం. తెల్లని కాంతులతో ఆమె యొక్క జ్ఞాన కళలను మనం అందుకుంటూ ఉన్నాం. శాశ్వతమైన జ్ఞానాన్ని ఆ పసుపు వర్ణపు కాంతులుగా అందుకుంటూ ఉన్నాం, అనుభూతి పొందుతూ ఉన్నాం. కేవలం శ్వాస గాయత్రితో ఏకమై, హంసతో లయమై ఆ సువాణిలో ఉన్న అనంతమైన జ్ఞానాన్ని, ఆ సరస్వతీ మాత యొక్క శక్తిని జ్ఞానంగా, ఆమె రూపం, ఆమె ప్రకంపనలు ఈ క్షణంలో మనందరి అంతరంలో కాంతులుగా విస్తరింపబడుతూ ఉన్నాయి మాస్టర్స్. మన మాటే ఒక వేదం, మన మాటే ఒక జ్ఞానం, మన మాటే ఒక మంత్రం, మన మాటే ఒక గానం.
మన మాటే ఒక నాదం. ప్రతి పలుకులోనూ ఆ సరస్వతి మాత యొక్క ఉనికిని మనం, సుస్వరాన్ని మనం, సువాణిని మనం అనుభూతి పొందుతూ ఉన్నాం. తెల్లని కాంతులు, పసుపు వర్ణపు కాంతులు, శక్తివంతమైన ఆ శరన్నవరాత్రి దివ్య కాంతులు, ఆ దేవతా శక్తులను మనం ఆ సరస్వతి మాత యొక్క జ్ఞానంగా, కళగా అనుభూతి పొందుతూ ఉన్నాం. మనలోని అజ్ఞానం నుండి జ్ఞానకాంతులను ఆ సరస్వతి మాత ద్వారా, చీకటి రాత్రుల నుండి దివ్య రాత్రులుగా ఆ సరస్వతి మాత యొక్క ప్రకంపనలతో ఆ కాంతులను స్వీకరిస్తూ ఉన్నాం. ఆఖరి ఒక్క నిమిషం. శక్తి, జ్ఞానం, సంపద శక్తిని ఆ పార్వతీమాత ద్వారా, జ్ఞానాన్ని ఆ సరస్వతీమాత ద్వారా, సంపదను ఆ మహాలక్ష్మి ద్వారా, ఈ ముగ్గురు ఏకమై ఆ మహాచండీ యొక్క ప్రకంపనల్లో మనలో ఉన్న అజ్ఞానపు ప్రకంపనలన్నిటినీ కరిగింపు చేస్తూ మన యొక్క ఉనికిని సరస్వతీమాత యొక్క జ్ఞానంగా, ఆ దుర్గామాత యొక్క శక్తిగా, అన్నిటిపై విజయాల్ని సాధించిన రాజరాజేశ్వరిగా మన యొక్క ఉనికిని విస్తరింపచేద్దాం masters. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. నెమ్మదిగా రిలాక్స్ అవుతూ చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. Five, four, three, two, one, zero. అద్భుతమైన ఆ దివ్య జ్ఞాన కాంతులతో దివ్య జ్ఞాన ప్రకాశ స్థితికి, ఆ దివ్య జ్ఞాన కళలను మనలో నిలపగలిగే శక్తిని ఆ అవతార దివ్య స్వరూపిణి అయిన ఆ సరస్వతి మాత ద్వారా మనకు అందించగలిగే, అందుకోగలిగే స్థితిని మనకు కల్పించిన ఆ పరమ గురువులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం మాస్టర్స్. Thank you.